నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. వారణాసి కేంద్రంగా అక్షయ తృతీయ పర్వదినం సందర్భంగా కన్యాదాన్ మహోత్సవ కార్యక్రమం జరిగింది. బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘచాలక్ మోహన్ భగవత్జీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అగ్రవర్ణ, దళిత, వెనుకబడిన వర్గాలకు చెందిన నూట ఇరవై ఐదు మంది వధువరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సామూహిక వివాహాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మోహన్ భగవత్జీ తండ్రి పాత్ర పోషిస్తూ కన్యాదానం అన్న పవిత్ర ఆచారాన్ని నిర్వహించారు. సోన్భద్ర జిల్లాలోని జోగీదిహా గ్రామానికి చెందిన వనవాసి వధువు రాజ్వంత్ పాదాలను mohan bhagwat కడిగారు. వనవాసి వరుడు అమన్తో రాజ్వంతి వివాహం జరిగింది. అమ్మాయి రాజ్వంతిని అత్యంత జాగ్రత్తగా చూసుకోవాలని మోహన్ భగవత్జీ సూచించారు. ఈ సందర్భంగా రాజ్వంతిని తన కుమార్తెగా పేర్కొంటూ mohan bhagwat వివాహ బహుమతిగా ఐదు వందల ఒక్క రూపాయలు ఇచ్చారు. నా కుమార్తెను బాగా చూసుకో, ఆమెను ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచు అని సూచించారు. కులాలకు అతీతంగా ఈ కార్యక్రమం జరిగింది. సామాజిక సమరసత అన్న భావన ఇక్కడ వెల్లివిరిసింది. కేవలం ఓ ఉత్సవంలాగా కాకుండా భారతీయ సాంస్కృతిక విలువలకు శక్తివంతమైన ప్రతిబింబంగా భాసిల్లింది. కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గించడం, సమాజంలోని విలువలను పునరుద్ధరించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం సాగింది. ఈ ప్రత్యేకమైన వేడుకను యూపీకి చెందిన సీనియర్ ఆర్ఎస్ఎస్ కార్యకర్త వీరేంద్ర జైస్వాల్ నిర్వహించారు. తన చిన్న కుమారుడు విభావ్ వివాహంతో పాటు నూట ఒక్క మంది పేద ఆడపిల్లల వివాహం కూడా చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. అన్నట్టుగానే తన ప్రతిజ్ఞను నెరవేర్చారు. సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘచాలక్ మోహన్ భగవత్జీ మాట్లాడుతూ, వివాహం అంటే ఇద్దరు వ్యక్తుల కలయిక కాదని రెండు కుటుంబాల కలయిక అన్నారు. ఈ కుటుంబాల కలయిక ద్వారా సమాజాన్ని బలోపేతం చేయడం అని వివరించారు. కన్యాదాన సమయంలో సంరక్షకులుగా బాధ్యతలు తీసుకున్న వారు నూతన వధూవరులతో సంబంధాలు కొనసాగించాలని సూచించారు. సంవత్సరానికి కనీసం ఒకటి లేదా రెండు సార్లు వారిని కలుసుకోవాలని, వారికి నైతిక మద్దతు, మార్గదర్శనం చేయాలన్నారు. ఏదేమైనా కానీ ఈ కార్యక్రమంపై అలాగే మోహన్ భగవత్జీ కన్యాదానం చేయడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం, బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.